నమస్తే అండి, నా పేరు స్వాతి, Osmania University. మన భారతదేశం యొక్క మిత్రదేశం, పొరుగు దేశమైనటువంటి బంగ్లాదేశ్ అనేది ఈరోజు అట్టుడికిపోతున్నటువంటి సందర్భం మనం చూస్తా ఉన్నాం. దీనికి ప్రధాన కారణం ఏంటి అనేది చాలామందికి ఇక్కడ అవగాహన లేదు, చాలామంది స్టూడెంట్స్కి కావచ్చు. అయితే ఈ విషయాన్ని ఎందుకు మీ ముందుకు తీసుకొస్తున్నానంటే, బంగ్లాదేశ్ ఈరోజు ఆ పరిస్థితి రావడానికి ప్రధానమంత్రి సైతం షేక్ హసీనా గారు పారిపోయి భారతదేశంలో తలదోచుకోవడానికి కారణం ఏంటిదంటే, అక్కడ విద్యార్థులు నిరసన చేసి అది చిలికి చిలికి గాలివానయ్యి ఈరోజు ప్రధానమంత్రి నివాసమైనటువంటి బంగ్లాదేశ్లో ఉన్నటువంటి గణభవన్ని ముట్టడించి లోపలికి వాళ్ళు నిరసనకారులు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఫర్నిచర్ కావచ్చు అదంతా కూడా వాళ్ళు వాళ్ళంతా కూడా దాన్ని ఇది చేయడం జరిగింది. మరి దీన్ని ఎందుకు మీకు చెప్తా ఉన్నా అంటే, ఈరోజు బంగ్లాదేశ్ పరిస్థితి ఏంటిదంటే, పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో ఏదైతే బంగ్లాదేశ్ విమోచన ఉద్యమం జరిగి బంగ్లాదేశ్ ఒక దేశంగా అవతరించిందో, అలా దేశంగా అవతరించడానికి కారణమైనటువంటి సైనికులు ఎవరైతే ఉన్నారో ఆ సైనిక కుటుంబాలకి దాదాపు ముప్పై ఏడు శాతం రిజర్వేషన్లు ఉంటాయి, రిజర్వేషన్లు ఇవ్వబోతా ఉన్నామని ప్రతిపాదించినటువంటి వారు షేక్ హసీనా గారు ఒక ప్రతిపాదన తీసుకొచ్చారు. ఆ ప్రతిపాదనకు వ్యతిరేకంగా మాత్రమే ఈరోజు బంగ్లాదేశ్లో విద్యార్థులతో స్టార్ట్ అయింది. ఇది జూలై ఫస్ట్, ఆల్మోస్ట్ జూలై ఫస్ట్న స్టార్ట్ అయింది ఉద్యమం. జూలై ఫస్ట్ నుంచి మొదలుకుంటే ఈరోజు ఆగస్ట్ ఐదు వరకు అది చిలికి చిలికి గాలివానయి దాదాపు బంగ్లాదేశ్ రాజధాని అయినటువంటి ఢాకా కావచ్చు, మెయిన్ మెయిన్ ఒక పది పదిహేను స్పాట్ పాయింట్లు ఏవైతే ఉన్నాయో నిరసనకారులు పెద్ద ఎత్తున కూడా ముట్టడించి గణభవన్ అనేది అక్కడ అక్కడ నుంచి ఒక హెలికాప్టర్లో గౌరవ ప్రధానమంత్రి గారు షేక్ హసీనా, ఆమెతో పాటు ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి యూకేకు రావడం జరిగింది, భారతదేశంలో తలదాచుకోవడం జరిగింది. ఇంకా ఇక్కడ నుంచి మనకు తెలిసినటువంటి సమాచారం ప్రకారం యూకే కావచ్చు, ఇంకా ఏ వేరే దేశం వెళ్లాల్సినటువంటి పరిస్థితి వాళ్ళకు ఎదురైంది. ఇది నేను ఎందుకు చెప్తా ఉన్నా అంటే, భారతదేశానికి దాదాపు భౌగోళికంగా చూసుకుంటే బంగ్లాదేశ్ దేశం అనేది సుమారుగా నాలుగు వేల నూట తొంభై ఆరు కిలోమీటర్ల దూరం మాత్రమే ఉంది, సరిహద్దు ఉంది. అన్ని కిలోమీటర్ల సరిహద్దు ఉంది, నాలుగు వేల నూట తొంభై ఆరు కిలోమీటర్ల సరిహద్దు ఉంది. దాదాపుగా ఇది చూసుకుంటే బంగ్లాదేశ్లో ఉన్నటువంటి ఈ రాజకీయ సంక్షోభం ఏదైతే ఉందో భారతదేశం మీద కూడా పడబోయేటువంటి అవకాశం ఖచ్చితంగా కనిపిస్తా ఉంది. అది ఆర్థికంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, రాజకీయంగా కూడా కావచ్చు. భారతదేశంలో ఉన్నటువంటి ఇప్పుడు బంగ్లాదేశ్లో ఏమైందనంటే అక్కడ సైనిక పాలనను కూడా వాళ్ళు ప్రకటించడం జరిగింది. ఆ సైనిక పాలన ఆర్మీ చీఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా విద్యార్థులకు అంటే నిరసనకారులకు కూడా మేము మద్దతు ఇస్తా ఉన్నామని చెప్పి ఈరోజు సైనిక పాలనను విధించినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి ఇది ఇలానే కొనసాగితే బంగ్లాదేశ్ ఎప్పుడైతే రాజకీయ సంక్షోభానికి గురైందో మిగతా దేశాలు ఏవైతే పాకిస్తాన్ కావచ్చు, ఆఫ్ఘనిస్తాన్ దాని పక్కన ఉన్నటువంటి చైనా కావచ్చు. మెయిన్గా చైనా, పాకిస్తాను ఎక్కువగా సంతోషపడే దేశాలు. ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది ఉగ్రముఖలు కావచ్చు, ఈ దేశంలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు కావచ్చు, కొన్ని సంస్థలు కావచ్చు, ఈరోజు భారతదేశం గుండా బంగ్లాదేశ్లోకి ప్రవేశించి నిరసనలు చేపట్టడం, ఇదంతా ఏంటంటే యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అనేవి భారతదేశంలో చొరబడడానికి ఎక్కువగా అవకాశం ఉంది. దీనిని నియంత్రించాలంటే ఆల్రెడీ మనకి ఇప్పటికే అయిపోయింది అనుకుంటా. జయశంకర్ గారు మోడీ గారితో అత్యవసర సమావేశాన్ని కూడా వారు సమావేశం భేటీ అయ్యారు. అది కూడా వాళ్ళు వాళ్ళ సమావేశం వాళ్ళ చర్చలు కొనసాగుతూ ఉన్నాయి. ఎందుకంటే అత్యంత పొరుగు దేశం అయినటువంటి బంగ్లాదేశ్తో షేక్ హసీనా గారి హయాంలో భారతదేశం ఎన్నో కీలక ఒప్పందాలు చేసుకున్నది. ఈ అవామీ లీగ్ అనేది ఏదైతే ఉందో షేక్ హసీనా గారి హయాంలో భారతదేశంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమికి చాలా చాలా సానుకూలంగా ఉన్నటువంటి ప్రభుత్వం అది. ఇప్పుడు ఆ అవామీ లీగ్ మీదనే తిరుగుబాటు జరిగింది కాబట్టి మరి వచ్చేటువంటి సైనిక పాలన కావచ్చు, అక్కడ ఉన్నటువంటి వేరే రాజకీయ పార్టీలు ఏవి కూడా భారతదేశానికి అనుకూలంగా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తలేదు. ఈ అన్నిటి ప్రభావం కూడా భారతదేశ సరిహద్దు లోపల ఆ సరిహద్దులో ఉన్నటువంటి రాష్ట్రాలపైన పడేటువంటి అవకాశం ఉంది. యాంటీ సోషల్ ఎలిమెంట్స్ చొరబడేటువంటి అవకాశం కూడా ఉంది. వీటిని నియంత్రించాలంటే రక్షణ రక్షణ శాఖ మంత్రులు కావచ్చు, ఎవరైతే మన ప్రధానమంత్రి మోడీ గారు కావచ్చు, విదేశాంగ శాఖ మంత్రులు కావచ్చు, ఇప్పటికే మన బంగ్లాదేశ్లో ఉన్నటువంటి భారతీయుల మీద హైకమిషన్ ద్వారా అక్కడ ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటిదో కూడా కనుక్కోవడం జరుగుతూ ఉంది. వారు ఒక పది పన్నెండు స్పాట్ పాయింట్లలో భారతీయుల పరిస్థితి ఏంటిది అనేది కూడా ఆరా తీస్తూ ఉన్నారు, అంచనా వేస్తూ ఉన్నారు. ఇవన్నిటి పరంగా భారతదేశాన్ని ఇక్కడ ఆ ప్రభావం అనేది ఇక్కడ పడకుండా రక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక ఇక్కడ ఈ పాయింట్ మనకెక్కడ లింక్ అవుతుందంటే, బంగ్లాదేశ్ అనేది చిన్న దేశమే అయ్యి ఉండొచ్చు, దాదాపు భారతదేశం అంత పెద్ద దేశం అయ్యి ఉండకపోవచ్చు. కానీ ఈ లింక్ ఎక్కడ ఉందంటే ఒక చిన్న ఎవరైతే స్టూడెంట్స్ నుంచి స్టార్ట్ అయినటువంటి ఉద్యమం ఈరోజు ప్రధానమంత్రి భవనాన్ని ముట్టడి చేసేంత వరకు వెళ్ళిందంటే that is the point. ఇక్కడ కూడా మన భారతదేశంలో కూడా స్టూడెంట్ ఉద్యమాలు అనేవి ఎన్నో జరుగుతూ ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఎక్కువగా జరిగేటువంటి ఫైర్ అయినటువంటి ఉద్యమం ఏంటిదంటే ఈరోజు మనకు అందరికీ తెలుసు రిజర్వేషన్స్. ఈ రిజర్వేషన్స్లో ఈరోజు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ ఏదైతే వాళ్ళకు బిలో ఫైవ్ పర్సెంటేజ్ ఉన్నటువంటి సామాజిక వర్గానికి ఏ రకంగా మీరు పది శాతం రిజర్వేషన్స్ ఇస్తారనేసి ఆ ఇచ్చినటువంటి రిజర్వేషన్లు కూడా అగ్రకుల అగ్రవర్ణాలకు మాత్రమే ఇవి ముందుకు తీసుకెళ్తా ఉన్నాయి. ఇంకా ధనికుడు ధనికుడుగానే ఎదగడానికి ఇవి ఉపయోగపడతా ఉన్నాయనేసి గౌరవనీయులు సుప్రీంకోర్టు న్యాయమూర్తి అయినటువంటి ఆర్బి గవాయ్ గారు కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు మొన్న మొన్న జరిగినటువంటి ఎస్సీ వర్గీకరణ కావచ్చు, ఇప్పుడు ఓబీసీలకు ఏదైతే వాళ్ళు ఉన్నటువంటి యాభై రెండు పర్సెంటేజ్కి ఎందుకు వాళ్లకు రిజర్వేషన్ అనేది తక్కువగా ఉంది అనేది ఇదంతా కూడా నిరుద్యోగుల ఉద్యమాలు అనేవి దీనికి లింకుగా ఉన్నాయి. భారతదేశంలో ఉన్నటువంటి ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, పక్కనున్నటువంటి పొరుగు దేశమైనటువంటి దేశాలలో ఈ పరిస్థితి ఎదుర్కొంటుంది. ఈరోజు ప్రభుత్వం సైనిక పాలనను విధించాల్సినటువంటి అవసరం ఏర్పడింది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను ఎక్కువగా ఎక్కువగా అది పెద్దగా అయ్యేంత వరకు చూసుకోకుండా రిజర్వేషన్ల విషయంలో కూడా వాళ్ళు ముందుకు వచ్చి ఏ సామాజిక వర్గం ఎంతవరకు న్యాయంగా ఉంది ఆ డిమాండ్ను తొందరగా నెరవేర్చేటువంటి అడుగులు వేయాలి. రాజకీయ పార్టీలకు అతీతంగా ముందుకు రావాలి. మేధావులందరూ కూడా స్పందించాల్సినటువంటి సందర్భం వచ్చి కూడా మేధావులు స్పందించకపోతే మరో బంగ్లాదేశ్ పరిస్థితి భారతదేశానికి రాదు అని మనం చెప్పలేము. దయచేసి మేధావులు స్పందించండి. ఈడబ్ల్యూఎస్ మీద పది శాతం రిజర్వేషన్ ఎందుకు ఇస్తారు? అదే బీసీలకు యాభై రెండు శాతం ఉన్నటువంటి బీసీలకు ఇచ్చేటువంటి రిజర్వేషను కేవలం చాలా తక్కువ పర్సంటేజ్ ఇస్తున్నారు అనేది కూడా మనకు తెలుసు. ఈరోజు ఎస్సీ వర్గీకరణ జరిగినంత మాత్రాన ఆ వర్గీకరణలో ఉన్నటువంటి అందరికీ కూడా న్యాయం జరుగుతుందా అంటే తీవ్రంగా ఎస్సీ ఎస్టీ బీసీలు నష్టపోతా ఉన్నారు. మరి బీసీలు ఈడబ్ల్యూఎస్ మీద ఎందుకు కేసులు వేయట్లేదు అని అంటే సుప్రీంకోర్టులో కావచ్చు, హైకోర్టులలో కావచ్చు, న్యాయ వ్యవస్థలో ఈరోజు కేసు నిలబడట్ నిలబడట్లేదు అనేటువంటి అవకాశాన్ని ఆ ఆ యొక్క ఆరోపణలను కూడా మనం ఎదుర్కొంటా ఉన్నాం. బాహాటంగా కూడా సవాళ్ళు చేస్తూ ఉన్నారు. మన సామాజిక వర్గానికి చెందినటువంటి ఎవరు న్యాయమూర్తులు లేక ఈ కేసులు నిలబడట్లేదు, మా శక్తి సరిపోవట్లేదని కూడా అంటా ఉన్నారు. దయచేసి మేధావులందరూ స్పందించండి. రిజర్వేషన్లు అనేది కేవలం ఆర్థికంగా, సామాజికంగా ఒక ఒక స్థాయి వరకు, ఒక లిమిట్ వరకు మాత్రమే ఉండాలనేసి ఆ రోజు రాజ్యాంగంలో చెప్పడం జరిగింది. ఇది రాజకీయ స్వలాభాల కోసం రాజకీయ నాయకులందరూ కలిసికట్టుగా ఈ రిజర్వేషన్లను ఇంకా పెంచుతూ ముందుకు తీసుకుపోతా ఉన్నారు. వీటిని అన్నిటికీ కూడా అడ్డుకట్ట వేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎవరికి ఎంతైతే అవసరమో అంత మేరకు మాత్రమే రిజర్వేషన్ను ప్రతిపాదించాలి. ఎక్కువగా ఈ రిజర్వేషన్ ప్రతిపాదించడం ద్వారా ఇలాంటి తిరుగుబాటులకు కారణమవుతుంది. ఈరోజు బంగ్లాదేశ్ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. పక్కనున్నటువంటి దేశాలు కూడా ఆదుకోలేనటువంటి పరిస్థితి, అది రాజకీయ సంక్షోభానికి గురైంది. ముప్పై ఏడు శాతం రిజర్వేషన్ను ప్రతిపాదించినటువంటి షేక్ హసీనా గారు ఈరోజు తలదాచుకోవడానికి భారతదేశంలోకి రావడం అనేది చాలా దయనీయమైన దయనీయమైనటువంటి పరిస్థితి. అంత రిజర్వేషన్ ప్రకటిస్తే ఈరోజు ఎవరైనా తిరుగుబాటు చేస్తారు. అక్కడ గ్రౌండ్ రిపోర్ట్ ఏందో మనకు తెలీదు. ఇక ముందు అక్కడ జరిగేటువంటి వాటిని కూడా మనం అంచనా వేయలేం. దాకా దాన్ని చూసి కూడా పొరుగు రాష్ట్రాలు పొరుగు దేశాలు పొరుగు దేశాలలో ఉన్నటువంటి రాష్ట్రాలు కూడా మేల్కోవాల్సినటువంటి అవసరం ఉంది.